మన గౌరవనీయులు పెద్దలు స్థానిక Ameerpet Mandal తహసీల్దార్ గారు పద్మాసుందరి మేడం గారి ఆధ్వర్యంలో ఆమె కన్వీనర్గా ఇక్కడ సివిల్ రైట్స్ డేను, పౌర హక్కుల దినోత్సవాన్ని మన Bjjr Nagarలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేడం గారి ముఖ్య అతిథి, ఆమెనే కన్వీనర్గా మరి విచ్చేయడం చాలా సంతోషం. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఎంఆర్ఓలు రాకుండా ఖాళీ ఆర్ఐలతోనే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. మరి మన సికింద్రాబాద్ డివిజన్ మెంబర్ అనంతరెడ్డి గారు, మన కాలనీ ప్రెసిడెంట్ రవీంద్రన్న గారు, జిఎస్ నవీన్ గారు, మన స్థానిక నాయకులు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, అదే మాదిరిగా శిరీషావతి గారు, మహిళా నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రామరెడ్డి గారు, మనందరికీ ఈ కార్యక్రమం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల ఒక మండలంలో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని ఎన్నుకొని ఎస్సీ ఎస్టీలకు మరి ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి పట్ల ఒక అవగాహన కల్పించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తుంటాం. మరి ముఖ్యంగా అంటరానితనం కానీ, ఎస్సీ ఎస్టీల పైన వివక్షతాపూరితమైన దాడులను కానీ నివారించడానికి ఈ కార్యక్రమాలు అనేటివి దోహదపడతాయి. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా అప్పట్లో మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎస్సీ ఎస్టీల పైన జరిగే దాడులను నివారించాలనే ఒక ఉద్దేశంతో జస్టిస్ పున్నయ్య గారిని ఒక ఏకసభ్య కమిషన్గా నియమించడం జరిగింది. ఆయన ఏపీ, తెలంగాణ, రాయలసీమ రాష్ట్రం అంతా కూడా తిరిగి కొన్ని నివేదికలను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశారు. అక్టోబర్ 1, 2001 సంవత్సరంలో జరిగినటువంటి ఏదైతే సమావేశం ఉండేనో, క్యాబినెట్ సమావేశం ఉండేనో, ఆ క్యాబినెట్ సమావేశంలో కొన్ని సిఫారసుల ఆధారంగా, కొన్ని నివేదికలు, కొన్ని సిఫారసుల ఆధారంగా కొన్ని జీవోస్ తీయడం జరిగింది. ఆ క్యాబినెట్ సమావేశంలో విడుదలైనటువంటి జీవో 128, ఈ జస్టిస్ పున్నయ్య గారు తెలిపిన పంపినటువంటి నివేదికల ద్వారా ఆమోదితమైన జీవో 128. ఈ జీవో నంబర్ 128 ప్రకారం ప్రతి నెల క్రమం తప్పకుండా అది నగరం కావచ్చు లేదా మండలం, గ్రామీణ ప్రాంతం కావచ్చు, ఎక్కడైనా సరే ఈ యొక్క సివిల్ రైట్స్ డేని ఏర్పాటు చేయాలి. ఈ సివిల్ రైట్స్ డేని ఏర్పాటు చేసి కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా సమాజంలో బలమైన వ్యక్తులు, అగ్రవర్ణ వాళ్ళు, మండల స్థాయిలో ఉన్నటువంటి ఎన్జిఓ సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి.
మరి కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైనా రెండు గ్లాసుల విధానం ఉందా, చెరువుల దగ్గరికి బాయిల దగ్గరికి రానివ్వడం లేదా, కులం పేరిట వివక్ష చూపుతున్నారా, దేవాలయ ప్రవేశాలను అడ్డుకుంటున్నారా, కరెంటు ఇవ్వడం లేదా, మరి వారి పొలాలకు దళితుల గిరిజనుల పొలాలకు మరి దారి ఇవ్వడం లేదా తదితర అంశాలపైన చర్చించి వాటిని మరి సాల్వ్ చేసే ప్రయత్నాన్ని అధికార యంత్రాంగం అంతా చేయవలసిన బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా జీవోలో ఉన్నాయి, పొందుపరచబడి ఉన్నాయి. వీటితో పాటు మరి మూఢనమ్మకాలు ఉంటాయి కొన్ని. గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే జోగిని, బస్విని, ఈ ఇంకా కొన్ని మంత్రాల నెపంతో కొందరిని చెట్లకు కట్టేసి కొట్టడము, గుండ్లు తీసి ఊరేగించడము తదితర దారుణాలు, అమానుషాలు ఉంటాయి.
ఆ తాళ్ళు కట్టు సరి.
వాటిని కూడా నివారించేందుకు చర్యలు తీసుకోవాలని ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. ఈ జీవో ప్రకారము ఇక్కడ జరిగినటువంటి విషయాన్నంతా కూడా మండలాధికారులు జిల్లా కలెక్టర్ గారికి పంపాలి. ప్రతి మండలంలో నిర్వహించినటువంటి కార్యక్రమాలను కలెక్టర్ గారు సేకరించి తాను ఒక నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి పంపాలి. ఆ తర్వాత ఇంకో నివేదికను కార్యదర్శికి పంపాలి, సోషల్ వెల్ఫేర్ కార్యదర్శికి. సోషల్ వెల్ఫేర్ కమిషనర్కు కలెక్టర్ గారు పంపవలసిన బాధ్యత ఉంటుంది.
కిందికాను కిందికాను,
అంటే ఒక మండల స్థాయిలో, ఒక పూర్తి స్థాయిలో ఒక సమానత్వాన్ని, వివక్షత లేని సమాజాన్ని నిర్మించడానికి ఉపయోగపడేదే ఈ సివిల్ రైట్స్ డే అనమాట, పౌర హక్కుల దినోత్సవం అనమాట.
అది కిందికి పోదురా.
మరి ఒక పెద్ద కార్యక్రమం అనేది ఈనాడు మనము సంఘంలో నిర్వహించుకుంటున్నాం.
ఇంకా ఇంకా తాడు కట్టు జరంత.
మరి ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో ఇది గత 8-9 సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్ డివిజన్లో మరి ముఖ్యంగా మన మండలంలో, సికింద్రాబాద్ మండలంలో విష్ణుసాగర్ గారు ఎంఆర్ఓ గారు ఉండే, ఆయన ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆయన మన ఇక్కడ కూడా వచ్చాడు అమీర్పేట్ మండల్కి. అమీర్పేట్ మండల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తహసీల్దార్గా ఉన్నప్పుడు ఆయన దీన్ని పూర్తి స్థాయిలో నిర్వహించడం జరిగింది. మరి ఈ మాదిరిగా ఈ పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించుకోవడం అనేది మనది ఒక సామాజిక బాధ్యత. సమాజంలో ఉండే రుగ్మతలన్నింటినీ కూడా రూపుమాపడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ నెల మన అమీర్పేట్ మండల ఆధ్వర్యంలో ఇక్కడ మన Bjjr Nagarలో నిర్వహించినందుకు నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క జీవో అనేది వచ్చినప్పుడు ఈ అంటరానితనము, వివక్షత అనేది మనము రూపుమాపాలనే ప్రయత్నం చేసినప్పుడు ముఖ్యంగా మనకు గుర్తుకొచ్చే పేరు స్వర్గీయ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగంలో ఎన్నో నివేదికలు ఇవ్వడం జరిగింది, ఎన్నో ఆర్టికల్స్ అనేవి తీసుకురావడం జరిగింది. ఆ ఆర్టికల్స్ ద్వారా మనకు ఈనాడు ఎన్నో చట్టాలు రావడం జరిగింది.
మరి ఆయన రాజ్యాంగంలో రాసినటువంటి ఒక ఆర్టికల్ 17, ఆర్టికల్ 17 ద్వారా ఏదైనా సరే ఎవరైనా సరే అంటరానితనాన్ని పాటిస్తే అది ఒక శిక్షించబడే నేరం. ఆర్టికల్ 17. ఆ ఆర్టికల్ 17 ద్వారా మనకు 1955లో అంటరానితనాల నిర్మూలన చట్టం అనేది ఒకటి ఏర్పడ్డది. ఈ అంటరానితనాల నిర్మూలన చట్టాన్ని తర్వాత 76, 78లో PCR చట్టం, ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్ యాక్ట్గా ఆవిర్భవించడం జరిగింది, PCR యాక్ట్గా. అయితే ఈ అంటరానితనాల నిర్మూలన చట్టం కానీ PCR చట్టంలో కానీ శిక్షలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరైనా నేరం చేస్తే వాళ్ళకి 500, 100 రూపాయల జరిమానా, 6 నెలల వరకు శిక్షలు ఉండేటివి. ఇలా శిక్షల అంటరానితనం కానీ వివక్షత కానీ ఇలాంటి పాటించే వారికి శిక్షలు తక్కువగా ఉండడం వల్ల దేశం మొత్తంలో ఈ దళిత గిరిజనుల పైన విపరీతమైన దాడులు పెరిగిపోయాయి. కాబట్టి ఇలాంటి వాటిని అరికట్టాలంటే ఒక బలమైన చట్టం రావాలని చెప్పేసి అప్పట్లో విపి సింగ్ గారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు 110 మంది మన దళిత గిరిజన ఎంపీలు పార్లమెంటును నిరవధికంగా స్తంభింపజేయడం వల్ల 1989లో మరి అప్పట్లో విపి సింగ్ గారు ఒక దళితుల గిరిజనుల రక్షణ కోసం ఒక చట్టం అనేది అవసరం కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకురావాల్సిందిగా ఆయన సూచనలు ఇవ్వడం జరిగింది. ఆయన సూచనల ప్రకారము ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం 1980 అనేది అమల్లోకి వచ్చింది. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో మరి ఎన్నో నిబంధనలు ఉన్నాయి. ఎవరైనా సరే సంపన్న వర్గాలు కానీ ఆధిపత్య కులాలు కానీ దళిత గిరిజనులను కులం పేరు పెట్టి తిట్టినా, వారి ఇంటి ముందర చెత్త వేసినా, వారు నడిచే మార్గాలను అడ్డుకున్నా, ఆ వర్గాలకు సంబంధించిన అమ్మాయిల పట్ల అనుచితంగా ప్రవర్తించినా, దాడి చేసినా, ఎలాంటి చర్యకు పాల్పడ్డా కానీ ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారము అతి కఠినంగా శిక్షించేటువంటి నిబంధనలు దీంట్లో ఉన్నాయి. ఈ చట్టాన్ని 2015లో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఎప్పుడైతే వచ్చిందో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ ద్వారా ఈ చట్టాన్ని ఇంకా బలోపేతమైన చర్యలు తీసుకున్నారు. ఎలా బలోపేతమైన చర్యలు తీసుకున్నారో చర్చించుకుందాం. అప్పట్లో ఏదైతే రిలీఫ్ అమౌంట్ ఉందో చాలా తక్కువగా ఉండేది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మహిళ అగత్యానికి గురైతే 5 లక్షలు ఇస్తుంది రిలీఫ్గా. అదే మహిళపై సామూహిక బలాత్కారం గురైతే 8.25 లక్షలు రిలీఫ్గా ఇస్తుంది. ఆ ఇంట్లో ఎవరైనా అర్హులుంటే వాళ్ళకు ఉద్యోగం ఇస్తుంది, వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కూడా ఇస్తుంది, ఇల్లు కట్టుకోవడానికి సహాయం కూడా చేస్తుంది. వాళ్ళకు 6 నెలల పాటు ఆహార ధాన్యాలు కూడా అందించాలి సెక్షన్ 8 ప్రకారం. ఇలా ఎన్నో నిబంధనలు ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఉన్నాయి.
ఈ కేసులో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే సంబంధిత అధికారులు ఎస్ఐ స్థాయి ఎస్హెచ్ఓ అంటాం మనం, ఎస్హెచ్ఓ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ వారు కంప్లైంట్ తీసుకోకపోతే వాళ్ళు కూడా సెక్షన్ 4 ప్రకారం శిక్షించబడేటువంటి నిబంధన, ఒక కఠినమైన నిబంధన ఈ యొక్క చట్టంలో పొందుపరచడం జరిగింది. అంటే నిర్లక్ష్యపూరితంగా ఎవరైతే వ్యవహరిస్తారో విధుల పట్ల పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ, అంటే ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యత పూర్తి స్థాయిలో రెవెన్యూ పోలీస్ యంత్రాంగంపైనే ఉంది. వాళ్ళు ఎప్పుడైతే ఈ చట్టాన్ని అంటే ఎఫ్ఐఆర్ చేయడానికి కానీ, రిలీఫ్ ఇవ్వడానికి కానీ, ఇంకేదైనా కోర్టు ద్వారా సహాయం అందించడానికి కానీ ముందుకు రాకపోతే వారిపైన కూడా ఏదైతే నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీస్ ఉందో దాని ప్రకారం సెక్షన్ 4 ప్రకారం వాళ్ళపైన కూడా చర్యలు తీసుకునే ఒక అవకాశాన్ని దీంట్లో పొందుపరిచారు. మరి ఇలా ఎంతో బలమైన చట్టం ఉంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేది. ఈ చట్టాన్ని ఎక్కడైతే బాధితులకు నష్టం జరుగుతుందో, కులం పేరిట దూషించబడతారో, కులం పేరిట దాడులు జరుగుతాయో అలాంటి చోట ఖచ్చితంగా దీన్ని పెట్టవలసిన బాధ్యత ఉంది. కానీ అయిన దానికి ప్రతిదానికి కూడా దీన్ని వాడి ఈ చట్టాన్ని మనది మనమే నిర్వీర్యం చేసుకునే అవకాశాలను మనం కల్పించుకోవద్దని మేము ఒక డివిఎంసీ సభ్యులుగా మేము ప్రతి చోట మేము కోరడం జరుగుతుంది. నిజంగా బాధితులు ఉంటే, నిజంగా వారికి అన్యాయం జరిగితే మేము వాళ్ళు వెంబడే ఉంటాం. ఎక్కడి వరకు ఉంటాము? ఎఫ్ఐఆర్ స్థాయి నుంచి కోర్టులో విచారణ జరిగే వరకు, శిక్షలు పడే వరకు కూడా మేము ఉంటాం వాళ్ళు వెంబడి. ఈ సెక్షన్, ఈ ఎస్సీ అట్రాసిటీలో ప్రత్యేక కోర్టుల ద్వారా మరి శిక్షలు విధించే అవకాశం ఉంది, విచారణ జరిపే అధికారం ఉంది. ఏదో ఆర్డినరీ కోర్టులో శిక్షలు జరగవు. జిల్లాకు ఒక కోర్టు ఉంది, మన సికింద్రాబాద్లో ఉంది అది సెషన్ కోర్టు ఉంది. సెషన్ కోర్టులోనే ట్రయల్ జరుగుతుంది ఈ కేసులలో, ఈ సెక్షన్ కింద నమోదయ్యే కేసులు. మరి ఇలాంటి ఒక బలమైన చట్టము మన దళిత గిరిజనుల రక్షణ కోసము కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇలాంటి చట్టాల పట్ల, ఇలాంటి విషయాల పట్ల ఒక అవగాహనను కల్పించేందుకు, మరి సమాజంలో మనుషులందరూ సమానమే అని తెలియజెప్పేందుకు ఇలాంటి సివిల్ రైట్స్ డే ద్వారా వీటిని నిర్వహించడం ద్వారా ఒక మెసేజ్ని ఇవ్వాలని చెప్పైతే జస్టిస్ పున్నయ్య గారు ఇచ్చినటువంటి సిఫారసు, దాని ప్రకారం వచ్చినటువంటి 128వ జీవో. మరి దాని ప్రకారము ఈ యొక్క సివిల్ రైట్స్ డే ప్రతి నెల ప్రతి మండలంలో నిర్వహించే అవకాశాన్ని ప్రభుత్వం మనకు కల్పించింది. మరి ముఖ్యంగా ఈనాడు బాధాకరమైన విషయం ఏంటంటే, మనకు మేడం గారు ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్లకు రాశారు, ఎండోమెంట్కి కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ. ఒక బాధితుడు కానీ ఎవరైనా సరే మొదట వెళ్ళేది పోలీస్ స్టేషన్కి. మరి ఈనాడు ఈ సమావేశంలో పోలీస్ అధికారులు రాకపోవడం అనేది బాధాకరమైన విషయం. కనీసం ఎస్ఐ స్థాయి అధికారి ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలి. మరి ఆయన పైన నేను ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఈ మన ఎస్ఆర్ నగర్ పోలీసుల పైన ఒక నివేదిక రాయాలని, పంపాలని, రిపోర్ట్ చేయాలని నేను గౌరవ ఎంఆర్ఓ గారికి ఈ వేదిక ద్వారా కోరుతున్నాను.
ఎందుకంటే వాళ్లకు మెసేజ్ ఉంది ఆల్రెడీ, రెవెన్యూ అధికారుల ద్వారా మెసేజ్ ఉంది. మెసేజ్ ఉన్నా కానీ వాళ్ళు రాకపోవడం అనేది నిర్లక్ష్యం అవుతుంది. మనకి ఎలాంటి బాధ కలిగినా మనం ఫస్ట్ పోయేది పోలీస్ స్టేషన్కే. మరి పోలీస్ అధికారి ఈ సమావేశంలో పాల్గొని వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పాలి, వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు ఇక్కడ చెప్పాలి, పోలీసుల ద్వారా తాము ఏం చేస్తున్నామని చెప్పాలి, ఎన్ని కేసులు రిజిస్టర్ అయినాయి చెప్పాలి. మరి వాళ్ళు బాధ్యతారహితంగా ఇలాంటి సమావేశానికి ఎంఆర్ఓ గారు ఒక మెజిస్ట్రేట్, ఇప్పుడు చాలామందికి తెలియదు, ఆమె ఒక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మన మధ్యలో ఉన్నారు. మన వాళ్ళు ఏంటి మనది మనకు తెలియదు, ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడతాం. ఒక మెజిస్ట్రేట్ గారు వచ్చి ఇక్కడ కూర్చుంటే మరి ఒక కింది స్థాయి ఈ చట్టాన్ని అమలు చేయవలసినటువంటి పోలీస్ అధికారి రానందుకు మేము చాలా బాధపడుతున్నాం. మేడం, నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను, మీరు ఖచ్చితంగా కలెక్టర్కు మీరు రిపోర్ట్ చేసినా కానీ వాళ్ళు రాలేదు కాబట్టి మీరు రిపోర్టు కలెక్టర్ గారికి చేయాలని మేము కోరుతున్నాం. మరి మేము మా ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ద్వారా నేను 2 సమావేశాలు అటెండ్ అవుతాను. ఈ రోజు ఇక్కడ ఉంది, మళ్ళీ నాకు మధ్యాహ్నం ముషీరాబాద్ మండలంలో ఉంది 3ంటికి. ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ తీసుకురావాలని కానీ, ఈ యొక్క జీవోను ముందుకు తీసుకెళ్లాలని కానీ మా సంఘం ద్వారా ఎంతో కృషి చేయడం జరిగింది. మేము ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కానీ, ఆర్టీఐ యాక్ట్ కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కానీ, మన దళిత గిరిజనులకు ఉపయోగపడే 10 చట్టాలు ఉన్నాయి. ఆ 10 చట్టాల పట్ల మేము ప్రతి వాళ్లకు సమావేశాలు పెట్టమని చెప్తాం. అవి పెట్టుకునేటి అవి అనఫిషియల్గా ఉంటాయి, కానీ ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇది ఈ 128 GO civil rights day అనేది గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఈ సమావేశాలకు మన వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో రావాలి, అవగాహన కల్పించుకోవాలి. ఒక రెవెన్యూ అధికారులు వస్తారు, మున్సిపల్ అధికారులు వస్తారు, పోలీసు ఉన్నతాధికారులు వస్తారు. కాబట్టి మనకుండే బాధలు వాళ్ళకి చెప్పుకోవాలి. దాన్ని ఒక క్రమ పద్ధతిలో ఒక డిసిప్లిన్గా మనం మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి. అంతేగాని మన బాధ్యత మనం మర్చిపోయి మనకు నచ్చింది మనం మాట్లాడి మనం నచ్చినట్టు మనం ఉంటామంటే ఇక మన దళితులను ఎవరు, గిరిజనులు ఎవరు మార్చలేరు. అది పరిస్థితి. దయచేసి నేను మన సమాజాన్ని వేడుకుంటున్నాను. మరి నాకు ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినటువంటి మన అమీర్పేట మండలాధికారులకు, స్థానిక Bjjr Nagar కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.